సార్, ఇప్పటికే ఎంపీ ఎలక్షన్స్లో నామినేషన్ కూడా దాఖలు చేస్తున్నారు. అభ్యర్థులు వేల కోట్ల ఆస్తులు కూడా చూపించడం జరుగుతుంది. ఇక కొండ ఆస్తులు చూస్తూ చూస్తే నాలుగు వేల నాలుగు వందల తొంభై కోట్లు. ఇక మరొక గుంటూరు లోక్సభ టీడీపీ అభ్యర్థి పెమ్మసాని ఆస్తులు చూస్తే ఐదు వేల ఏడు వందల ఐదు కోట్లు. అంటే ప్రజాస్వామ్యంలో అంటే ప్రజలు సామాన్యులే ఓట్లు వేస్తారు, కానీ ఈ విధంగా ఏం చెప్తారు?
అంటే ఇదే కాదు, మీకు మన వ్యక్తులుగా ఇద్దరిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఇద్దరు వ్యాపారాల్లో సంపాదించుకున్నారు తప్ప రాజకీయాల్లోనే సంపాదించి అవినీతితో సంపాదిస్తే ప్రశ్న.
అంటే
సో ఈ దేశంలో వేల కోట్లు సంపాదించుకోవడం చట్టవిరుద్ధం కాదు, రాజ్యాంగ విరుద్ధం కాదు. రాజకీయాల్లో సంపాదించితే నేరము, అవినీతితో సంపాదిస్తే నేరము, రాజకీయ సహకారంతో రాజకీయ అండదండలతో సంపాదిస్తే నేరం. అందువల్ల ఆ ఇద్దరు కొండా విశ్వేశ్వరరెడ్డినో లేకుంటే బ్రహ్మస్థానం మనం టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. కానీ ట్రెండ్ అయితే నిజం, ఆందోళన కలిగించే ట్రెండ్. ఎందుకంటే ఇటీవల అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వాళ్ళు ఒక స్టడీ కూడా చేశారు. సో పోటీ చేస్తున్న అభ్యర్థుల సగటు ఆస్తుల విలువ ఎంత, అలాగే గెలుస్తున్న స వారి సగటు ఆస్తుల విలువ ఎంత అని చూస్తే గెలుస్తున్న వారు ఖచ్చితంగా చాలా రెట్లు ఎక్కువ ఉన్న వాళ్ళే గెలుస్తున్నారు. ఈ మాట అంటే మళ్ళీ మోడీ మీరు మావోయిస్టులు, మీరు కమ్యూనిస్టులు అంటాడు. ఎందుకంటే మోడీ లెక్కల్లో డబ్బులున్నవాడు గెలవాలి, మీరు డబ్బు పేద సామాన్యుడు గెలవాలి అంటే ఇదేంది మీరు ఇలా అంటారు అని అనే ప్రమాదం ఉంటుంది. కానీ అల్టిమేట్గా సంపన్న వర్గమే ఎన్నికల్లో గెలిచే ఒక ధనస్వామ్య వ్యవస్థ ఈ దేశంలో నెలకొందా అంటే వందల కోట్లు ఖర్చు పెడితే తప్ప ఎన్నికల్లో గెలవలేని దుస్థితి ఏర్పడింది. సో ఎన్నికల్లో ఎన్నికల్లో గెలవాలి అంటే ఎవరైనా కోట్లు ఖర్చు పెట్టాలి. కోట్లు ఒక దశ వరకు కోటి రూపాయలు యాభై లక్షలు ఖర్చు పెట్టాలంటే ఎవరైనా విరాళాలు ఇవ్వవచ్చు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడంటే గెలవగలిగే అవకాశం ఉంటుంది కనుక సో ఆయన పట్ల అభిమానంతోనో పార్టీ పట్ల అభిమానంతోనో విరాళాలు వస్తాయి. కానీ ఇవాళ ఎన్నికల్లో ఖర్చు అంటే ఒక ఎంపీగా అంటే యాభై కోట్లు, వంద కోట్లు. మనకు రఘునందన్ రావు లెక్క చెప్పాడు కదా, ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో ఎవరికి తెలియదు. కానీ మునుగోడులో మా పార్టీ భారతీయ జనతా పార్టీ వంద కోట్లు ఖర్చు పెట్టారని ప్రస్తుత మెదక్ ఎంపీ అభ్యర్థి దుబ్బాక మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు ఓపెన్గా మీడియాతో చిట్చాట్లు చెప్పిన అంశం. మనం వేరే వాళ్ళు చెప్తే నమ్మలేము, ఎందుకంటే ఆ సొంత పార్టీ ఎంత ఖర్చు పెట్టిందో ఆయన తెలిసినంతగా మనకు తెలియదు కదా. సో వంద కోట్లు ఖర్చు పెట్టారని చెప్పారు కదా, ఒక్క మునుగోడు ఉప ఎన్నికకే వంద కోట్లు ఖర్చు పెడతారు. ఇక ఎంపీకి ఎమ్మెల్యేకు పోటీ చేస్తే ఎంత ఖర్చు పెడతారో మనం ఊహించగలమా? ఇంత ఎవరు ఖర్చు పెట్టగలుగుతారు? ఎలక్టోరల్ బాండ్ల ద్వారా లేదా ఇతరత్ర వందల కోట్లు వేల కోట్లు రాజకీయ పార్టీలకు వస్తేనే వస్తే కొంత ఖర్చు పెట్టగలుగుతారు. లేదు రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చాక బడా కాంట్రాక్టర్లకు బడా పారిశ్రామికవేత్తలకు అనుకూల విధానాలు అమలు చేస్తే వాళ్ళకు ఆ డబ్బులు వస్తాయి. లేదంటే వ్యక్తులుగా కోట్ల కోట్లు పడగలెత్తితే తప్ప అప్పుడు మాత్రం ఖర్చు పెట్టగలరు. సామాన్యుడు ఎన్నికల్లో పోటీ చేసి గెలవగలిగే పరిస్థితి వాళ్ళ దేశంలో ఉందా?
సామాన్యుడు ఎన్నికల్లో పోటీ చేసి ప్రచారం చేయగలిగే పరిస్థితి కూడా దేశంలో ఉందా? ఇది ప్రజాస్వామ్యం అనిపించుకుంటుందా? ఫండమెంటల్ క్వశ్చన్ కదా. democracy అంటే ఎంత సామాన్యుడైనా వెళ్ళగలగాలి. అఫ్కోర్స్ పూర్తిగా నెగిటివ్గానే ఉంది అని అన్నాను నేను. రాజకీయ పార్టీల్లో కమిటెడ్గా పనిచేసి గెలుస్తున్న వారు ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక ఉదాహరణ కదా. ఆయన ఒక సాధారణ కార్యకర్తగా ఆర్ఎస్ఎస్ ప్రచారకగా మొదలై దేశ ప్రధాని కాగలిగాడు. సో రాజకీయాల్లో రెండు ట్రెండ్స్ ఉన్నాయి. రాజకీయ పార్టీల్లో కమిటెడ్గా పనిచేసి ఓ స్థాయికి వచ్చి పదవులు పొందిన వారు ఉన్నారు. కానీ ఒకప్పుడు ఏంటంటే రాజకీయ పార్టీలో కమిటెడ్గా పనిచేసిన వాళ్ళే గెలిచి ఎన్నికలు గెలిచేవాళ్ళు. ఇప్పుడు చివరి నిమిషంలో డబ్బు సంచీలతో, సూట్ కేసులతో వచ్చిన వారు టికెట్లు తెచ్చుకోగలుగుతున్నారు, ఎన్నికలు గెలవగలుగుతున్నారు. ఒకప్పుడు వీళ్ళు రాజ్యసభకు మాత్రమే పరిమితం అయ్యేవారు. ఎందుకంటే రాజ్యసభ పార్టీ ఎమ్మెల్యేలు ఓట్లేస్తారు కనుక పార్టీ వందల కోట్ల రూపాయలు తీసుకొని పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ ట్రెండ్ లోక్సభకు వచ్చేసింది, అసెంబ్లీకి వచ్చింది. సమస్య ఎక్కడ వస్తుందంటే వందల వేల కోట్ల ఆస్తులున్న వాళ్ళు ప్రజల తరఫున ప్రభుత్వాలతో ఎంత మేరకు పోరాడగలుగుతారనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మన అందరికీ తెలుసు, ఈ దేశంలో ప్రభుత్వాలు తలుచుకుంటే న్యాయంగా ధర్మంగా వ్యాపారం చేస్తున్న వాళ్ళకి కూడా నూరు చెల్లు నీళ్ళు తాగించవచ్చు. ఈ దేశంలో ఉన్న చట్టాలు వ్యవస్థల యొక్క లక్షణం అది. అందువల్ల సిన్సియర్గా వ్యాపారం చేసినా కూడా అధికారంలో ఉన్నవాడు తలుచుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పెట్టచ్చు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక ప్రాబ్లం తీసుకొచ్చి ఇబ్బందులు పెట్టచ్చు. అందువల్ల వందల కోట్ల వేల కోట్ల వ్యాపారం ఉన్నవారు ప్రభుత్వాల పట్ల కఠినంగా ప్రజల పక్షాన ఉండడం అనేది చాలా కష్టమవుతుంది. నేను నవ్వుతూ అంటుంటాను, వంద కోట్లుంటే ముఖ్యమంత్రికి భయపడాలి, వెయ్యి కోట్లుంటే ప్రధానమంత్రికి భయపడాలి, పదివేల కోట్లుంటే బహుశా బైడెన్కి భయపడాల్సి వస్తుందేమో. ఆ ఫార్చునేట్లీ ఈ వంద కోట్లు కూడా లేకపోతే నీకేం గోలలేదు, నీకు ఆస్తులు అడ్డగోలు లేవనుకోండి, ఎవరినైనా ప్రశ్నించవచ్చు, ఎవరినైనా విమర్శించవచ్చు టీవీలో కూర్చొని. సో అందువల్ల ఆస్తులు ఎక్కువ వ్యాపారాలు, పెద్ద పెద్ద కంపెనీలు, పెద్ద పెద్ద పారిశ్రామిక వ్యాపారాలు, కాంట్రాక్ట్లు ఉన్న తర్వాత ఖచ్చితంగా ఎక్కడో చోట ప్రభుత్వాలతో రాజీ పడక తప్పదు. ఎందుకంటే ప్రభుత్వాలతో పనులు ఉంటాయి, ప్రభుత్వాలు ఒత్తిడి ఉంటుంది, ప్రభుత్వాలు కావాలనుకుంటే ఏమైనా చేయగలుగుతాయి. ఆ ప్రశ్న ముందుకు వస్తుంది. తర్వాత వారు తమకు అనుకూలంగా ప్రభుత్వాల విధానాన్ని ప్రభావితం చేస్తారన్నదే ఆందోళన. వ్యక్తులుగా వందల కోట్లు ఉండి కూడా నిజాయితీగా ప్రజలకు పనిచేసే వాళ్ళు ఉండొచ్చు. మనం అందుకే వ్యక్తులుగా మాట్లాడకూడదు. వ్యవస్థలో వస్తున్నటువంటి ఈ ధోరణి, డబ్బు ప్రభావము, రాజకీయాల్ని డబ్బే శాసించేటువంటి ధనస్వామ్యం అయితే ప్రజాస్వామ్యానికి ప్రమాదకరం.